అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. వెళ్తున్న ఆమెని చూసి నొసలు చిట్లిస్తూ బయటకు వచ్చి చూడగానే మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ కనబడింది. హర్షిత్ ఆమె దగ్గరికి వచ్చి చుబుకం పట్టి పైకంటూ why are you crying అన్నాడు స్మూత్గా. అతను పరిచయమైనప్పటి నుండి అంత స్మూత్గా ఫస్ట్ టైం అడుగుతున్నాడు. అతని మాటలకి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంది. చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె ఏం చెబుతుందోనని వినాలని ఆతృతతో అడుగుతున్నాడు. ఆరు అతను అలా అడగ్గానే సూటిగా చూస్తూ, నువ్వు నన్ను ముట్టుకున్న ప్రతిసారి ఎందుకు అంతలా వీక్ అయిపోతున్నానో నాకు అర్థం కావట్లేదు. మీకు నేను లొంగి లొంగిపోతున్నాను ఎందుకు సార్? మీరు నన్ను ముట్టుకున్నప్పుడల్లా నా ఆత్మాభిమానం, నా అస్తిత్వం నన్ను ప్రశ్నిస్తున్నాయి. ఏం సమాధానం చెప్పాలి? మీరే చెప్పండి. ఎందుకు నా ఇష్టంతో పని లేకుండా నన్ను పదే పదే ముట్టుకుంటున్నారు అంటున్న ఆమెను సూటిగా చూస్తూ, ఎందుకంటే నువ్వు నా దానివి, నీ మీద సర్వ హక్కులు నాకు మాత్రమే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ముట్టుకున్నాను, ఇకపై ముట్టుకుంటాను, ఇంకా ఏదైనా చేస్తాను. I want you but I don't want you sir అన్న నెక్స్ట్ సెకండ్లో అతడి చెయ్యి బలంగా భూమిని తాకింది. దెబ్బ తగిలిన చేతికి మళ్ళీ గాయం అవ్వడం, రక్తం బుటబుటా కారడం క్షణంలో జరిగిపోయాయి. ఆరు షాక్తో హర్షిత్ని చూస్తూ కారుతున్న బ్లడ్ని చూసి కంగారుగా అతని చేతిని పట్టుకుంది. ఈ చేతిని లైఫ్ లాంగ్ పట్టుకుంటాను అంటేనే పట్టుకో, లేకపోతే వదిలిపెట్టు అన్న నెక్స్ట్ సెకండ్ వదిలేసింది ఆరు. ఆమె రియాక్షన్ అతడి గుండెని ఎవరో ముక్కలు ముక్కలు కోసినంత నొప్పి అతని గుండెల్లో. ఇక అక్కడి నుండి లేచి పక్కన ఉన్న ఫైల్స్ని తీసి ఆమె మీదకి విసిరి, ఈరోజు ఇవి ఫినిష్ అయితేనే ఇంటికెళ్తావు, తర్వాత నీ ఇష్టం, ఇంతకు ముందులా ఎక్స్క్యూజ్ చేయను అని ఆమెను చూడకుండానే అటువైపు తిరిగి సీరియస్గా చెప్పి ఆఫీస్ వర్క్లో మునిగిపోయాడు హర్షిత్. ఆ రోజు ఒక్కసారి కూడా ఆమె వంక చూడలేదు. ఆరు ఆమెకి ఇచ్చిన వర్క్ ఈరోజు అయిపోతుందా అన్న టెన్షన్లో ఒక సెకండ్ వేస్ట్ చేయకుండా వర్క్లో మునిగింది. హైదరాబాద్ అంజూస్ మాన్షన్. అను, త్వరగా లేగు, పూజకి లేట్ అవుతుంది అంటూ హడావిడి చేసింది అంజు. ప్లీజ్ మామ్, ఇంకో ఫైవ్ మినిట్స్. ఏంటి ఫైవ్ మినిట్స్? అగస్త్య వస్తానని కాల్ చేశాడు. నువ్వు రెడీగా లేకపోతే అతను వచ్చాక నేను ఇలా చూస్తే ఏం బాగుంటుంది చెప్పు. తను వచ్చేసరికి నువ్వు రెడీ అయ్యి అతనికి దర్శనమివ్వు, లేకపోతే ఇంత లేజీ గర్ల్ని పెళ్లి చేసుకుంటున్నానా అని బాధపడతాడు. అస్సలు బాధపడడాంటీ అంటూ లోపలికొచ్చాడు అగస్త్య. ఇక నేను వచ్చానని తనకు చెప్పకండి అంటూ నోటి మీద వేలు పెట్టి సైలెంట్ అని చూపించాడు అంజుకి. అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ ఓకే అన్నట్లు తలూపి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఇక మెల్లగా ఒక్కో అడుగు వేసుకుంటూ శబ్దం రాకుండా అనుపాప గదిలోకి వెళ్ళాడు అగస్త్య. ఆమె పడుకున్న యాంగిల్ చూసి నొసలు రుద్దుకుంటూ బోర్లా పడుకోవడం వల్ల టీషర్ట్ చెదిరి సన్నటి నెలవంక లాంటి నడుం షో అవుతుంటే సైడ్ స్మైల్తో ఫ్లవర్ వాజ్ నుండి ఓ ఫ్లవర్ తీసి ఆమె నడుం మీద రబ్ చేశాడు. చిన్నగా ఆ స్పర్శకి మెల్లగా కదిలింది, కానీ లేవట్లేదు. ఇంకోసారి ఇలా ఇలా అని తిప్పుతూ ఉన్నాడు. ఆ స్పర్శకి ఉలిక్కిపడి టక్కున లేచి కూర్చుంది. మీ మీరు అనింది తడబాటుగా. హా నేనే, ఏంటి ఇంకా నిద్ర లేవలేదు అనగానే సారీ సార్ అంటూ తల తిప్పేసుకుంది. అలా తిప్పగానే అతడి చేతిలో ఉన్న రోజ్ ఫ్లవర్ అటువైపు తిరిగిన బుగ్గ మీద రోజ్ ఫ్లవర్తో తన వైపు తిప్పుకున్నాడు. అతని రియాక్షన్కి షాకింగ్గా చూస్తూ ఉంది. ఏమైంది, నేను ఇటువైపుంటే అటెటో చూస్తున్నావు, లుక్ ఎట్ మీ అన్నాడు. అంటూ తల కిందకి వాల్చేసింది. ఇక్కడ వేరే వాళ్ళు ఎవరూ లేరే, నీతోనే మాట్లాడుతున్నాను అన్నాడు. ఆ మాటకి తలెత్తి అతన్ని చూసింది. తమరు కాస్త ఫ్రెష్ అయి వస్తే పూజకి లేట్ అవుతుంది అనగానే ఓకే సార్ అంటూ వాష్రూమ్కి వెళ్తుండగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అలాగే స్టాచ్యూలాగా నిలబడిపోతుంది. అతని స్పర్శకి మెల్లగా దగ్గరికి లాక్కుంటూ, నేనంటే ఎందుకంతలా టెన్షన్ పడతావు అంటున్న అతడి ఊపిరి ఆమెకు తగులుతుంటే చిరుచెమటలు పడుతున్నాయి అనుకి. సార్ ప్లీజ్ అనింది. ఏంటి ప్లీజ్? వదలండి. నేను అడిగిన దానికి ఆన్సర్ రాలేదు. ఏమో మీరు చూస్తేనే నాకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, అదెందుకో నాకు అర్థం కాదు అనింది అతన్ని చూడకుండానే. ఒకసారి నన్ను చూడు, నీకు ఆ భయం పోయేలా నేను చేస్తాను అన్నాడు కాస్త దగ్గరగా వచ్చి. అతను అలా అనగానే ఏం చేస్తాడో అని భయపడి వద్దు సార్ అంటూ అతని చేతుల నుండి ఆమె చేతిని విడిపించుకొని తుర్రున వాష్రూంలోకి దూరుతుంది. అలా వెళ్ళగానే అగస్త్య సైడ్ స్మైల్తో క్రేజీ గర్ల్ అనుకుంటూ బయటకొచ్చాడు. అప్పుడే పైనుండి కిందకు దిగుతున్న హర్ష అగస్త్యని చూసి, ఎప్పుడొచ్చావు అగస్త్య? ఇందాకే అంకుల్. తను రావడం అయింది, నీ ముద్దుల కూతుర్ని లేపడమూ అయింది అంటూ కాఫీ కలిపి ఇద్దరికి ఇస్తూ అనింది అంజు. అంతలో కిరణ్, నిత్య, సింధు, రాజారావు, లక్ష్మి అందరూ ఇంట్లోకి రావడంతో వాళ్ళందరినీ చూసిన అంజు కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. అత్తయ్య, మావయ్య ఇప్పుడే వస్తున్నారా? హా అంజు. వెనుక వస్తున్న లక్ష్మిని చూసి అమ్మా ఇప్పుడే వస్తున్నావా అంటూ దగ్గరికి వెళ్ళి హత్తుకుంది అంజు. ఎలా ఉన్నావు తల్లి అంటూ తల నిమురుతూ అడిగింది. బావున్నానమ్మా అంటూ లోపలికి రాగానే అంతలో అనుపాప ఎల్లో కలర్ పరికిని, గ్రీన్ కలర్ చున్నీ, వర్క్ బ్లౌజ్లో చాలా అందంగా రెడీ అయ్యి వచ్చిన అనుని చూసి అందరూ నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయారు. అగస్త్య కనుగుడ్లు కదపకుండా అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎదురుగా లక్ష్మిని చూసి అమ్మమ్మ అంటూ పరుగున వెళ్ళి లక్ష్మిని హత్తుకుంది. అను, ఎలా ఉన్నావు అంటూ మనవరాలి బుగ్గ నిమురుతూ అడిగింది. లక్ష్మీదేవిలాగా ఎంత కలగా ఉన్నావో తెలుసా అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టింది. ఇక వచ్చిన వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్పై మేడ్ సహాయంతో సర్దింది. అందరూ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. నిత్య, వరుణ్ ఎక్కడా? నేను ఈరోజు కాలేజ్కి వెళ్ళొద్దని చెప్పానుగా. వెళ్ళలేదు వదినా, మీరు వెళ్ళండి, నేను వస్తానన్నాడు. హాయ్ అత్త, గుడ్ మార్నింగ్ అంటూ లోపలికొచ్చాడు వరుణ్. హాయ్ మామ అంటూ హర్షని గట్టిగా హత్తుకున్నాడు. హాయ్ నాన్న అంటూ తనని దగ్గరికి తీసుకున్నాడు. మేనల్లుళ్ళు అంటే హర్షకి చాలా ఇష్టం. వరుణ్, ఆరుష్కి కూడా అంతే. ఇక అందరూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయడంతో దుర్ముహూర్తం వచ్చేస్తుంది పదండి అంటూ అక్కడి నుండి బయలుదేరారు. అగస్త్య ఆనుని చూసి చిన్నగా నవ్వుతూ పాల మిగడ లాంటి నడుం సన్నగా కనబడుతుంటే మెల్లగా గిల్లేశాడు. వామ్మో పురుగు అంటూ చెంగున ఎగిరింది అను. ఏమైందను అంటూ వెనక్కి తిరిగి చూడగానే హా ఏం లేదు, మీరు వెళ్ళండి అంటూ పంపించాడు. హో, అల్లుడు కూతురుతో సరసాలాడుకుంటే ఇక్కడ మనమెందుకు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏయ్ ఏంటి చిన్నగా ఇలా అంటే ఆ మాత్రానికే అరవాలా? అంటే ఇప్పటిదాకా కరిచింది పురుగు కాదా మీరన్నమాట అనింది తింగరి పాప. ఓరి దేవుడా అని తల కొట్టుకుంటూ పద, ఎక్కడి తింగరి పిల్లనిచ్చావు దేవుడా అనుకుంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు. నువ్వేంటి మరి ఇంత ఇన్నోసెంట్లా బిహేవ్ చేస్తావు అనగానే మూతి ముద్దుగా పెట్టి చూస్తోంది. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుంటూ ఇక వాళ్ళు వెళ్లాల్సిన ప్లేస్ రావడంతో అందరూ కారు దిగుతారు. అప్పటికే రాజ్యం ఆంటీ అంకుల్ పంతులు గారు పూజకి కావాల్సినవన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఇక బాబు దు దుర్ముహూర్తం వచ్చేస్తుంది, త్వరగా రండి అనడంతో అగస్త్య అన్విక చేయి పట్టుకుని వచ్చి కూర్చుంటారు. సిటీ అవుట్కట్స్లో ఇరవై ఎకరాల ల్యాండ్లో న్యూ హాస్పిటల్ శంకుస్థాపన జరిపించారు. ఇక అందరూ భూమి పూజ పూర్తి కావడంతో అక్కడి నుండి ఒక పెద్ద రెస్టారెంట్కి బయలుదేరారు. ఆఫ్టర్నూన్ లంచ్ టైం కావడంతో అందరూ లంచ్ చేస్తూ ఉన్నారు. బావగారు, పిల్లల ఎంగేజ్మెంట్ ఎప్పుడు పెట్టుకుందాం అనగానే నెక్స్ట్ మంత్ మా అబ్బాయి హర్షిత్ హైదరాబాద్కి వస్తాడు, అప్పుడు జరిపిద్దాం. సరేనండి, మీరు ఎప్పుడంటే అప్పుడే. ఇప్పుడు నేనేమన్నానని అలా ముడుచుకున్నావు అన్నాడు అనుని చూసి. అయినా పాప అలాగే మూతి ముడుచుకోవడం చూసి చిన్నగా నవ్వుతూ ఆమె తింటున్న స్పూన్ని అతని నోట్లో పెట్టుకుంటాడు. అగస్త్య ప్లేట్లో నుండి ఫుడ్ తీసి అను నోటికి అందించాడు. అలాంటి చర్యకి కళ్ళు పెద్దే చేసి చూస్తూ ఉంది అను. ఏంటలా చూస్తున్నావు, తిను అన్నాడు. తనలా అనేసరికి నోరు తెరుస్తుంది. ఇక వీళ్ళిద్దరినీ కాసేపు ఏకాంతం ఏకాంతంగా వదిలేద్దామని మిగతా వారు అటువైపు కూర్చున్నారు.
నువ్వు డాక్టర్ అయినా ఏబీసీడీలు కూడా తెలియకపోతే ఎలా బేబీ? పెళ్ళైన తర్వాత నాకు చాలా కష్టమవుతుంది తెలుసా? కనీసం గ్రామర్ తెలియకపోయినా పర్వాలేదు కానీ ఆల్ఫాబెట్స్ అన్నా తెలుసుకోవాలిగా అంటున్న అతన్ని వియర్డ్గా చూసి, అదేంటి నాకు ఆల్ఫాబెట్స్ వస్తేనే కదా నేను డాక్టర్నయ్యాను, గ్రామర్ కూడా వచ్చు, మీరు నన్ను ఏదైనా అడగండి ఇట్టే చెప్పేస్తాను అనింది చిటికేస్తూ. బాబోయ్ నీ తెలివి సంతకెల్లా, ఎక్కడ దొరికావి నాకు ఇంత తింగరబుచ్చివి అనుకుంటూ, హలో మిస్ అన్విక బేబీ, నేను మాట్లాడేది లాంగ్వేజ్ ఇంగ్లీష్ గురించి కాదు అనగానే, ఇంకేంటి ఇంకా వేరే ఇంగ్లీష్ కూడా ఉంటుందా అనగానే తల కొట్టుకుంటూ, నీ ఎంకమ్మ దీనికి ఎలా చెబితే అర్థమవుతుంది అనుకుంటూ, ఆగు నీ పని చెబుతా, ఫుడ్ ఫినిష్ అయింది కదా ఇక వెళ్దామా అన్నాడు. మామ్ వాళ్ళు అనింది. వాళ్ళేమైనా చిన్నపిల్లలా తప్పిపోవడానికి, నోరు మూసుకొని పదా అంటూ హర్షకి బయటకెళ్తున్నామని టెక్స్ట్ చేసి అనుని తీసుకొని కార్లో బయలుదేరాడు. వాళ్లతో కలిసెళ్దాం సార్ అనగానే షార్పుగా చూశాడు. అతని చూపులకి తెగ భయపడిపోయింది పాప. తను ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కూడా అడగాలని ఉన్నా అడగలేక భయంతో సైలెంట్గా ఊరుకుంది. సేమ్ అంజు పాప లెక్క ఇన్నోసెంట్ పాప. ఇక టక్కున కారు ఆగుతుంది. ఎక్కడికి వచ్చామని చుట్టూ తల తిప్పి చూసింది అను. దిగో అన్నాడు. ఎక్కడికి తీసుకొచ్చారు సార్ అనింది చిన్నగా. మళ్ళీ బాబు షార్పుగా ఓ చూపు విసిరి కారులో నుండి దిగుతాడు. మౌత్ మ్యూట్ చేసుకుని కారు దిగింది అను. ఆమె చెయ్యి పట్టి కాస్త ముందుకు తీసుకెళ్ళి అక్కడ ఒక చిన్న పార్క్లో కూర్చోబెట్టి ఆమె చేతిని అలాగే పట్టుకొని, ఇప్పుడు చెప్పు, నేనంటే నిజంగా నీకు ఇష్టం ఉందా లేదా? అదేంటి సార్ అంత మాట అన్నారు, మీరంటే నాకు చాలా ఇష్టం అనింది. అదే ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి, అబ్బా చంపుతున్నావే ఆ ఇన్నోసెంట్ ఫేస్తో అని లోపల తిట్టుకుంటూ, మరి నేను నీ ముందుంటే కిందకి ఎందుకు చూస్తున్నావు? చెప్పాను కదా సార్, అసలు నాకు మీరంటే చాలా భయం అని అంటూ మళ్ళీ కళ్ళని కిందకి వాల్చేసింది. ప్రేమ ఉంటే భయానికి తావెక్కడిది అన్నాడు. నిజమైన ప్రేమకి సిగ్గు, భయం, టెన్షన్ ఇలాంటివి ముఖ్యమైన పాత్రని పోషిస్తాయి. అది ఆడవాళ్ళకి మాత్రమే తెలుసు. మీరంటే అబ్బాయిలు ఏదైనా మాట్లాడతారు కానీ మీలా మేము ఓపెన్ అవ్వలేం కదా. ఓకే అయితే నా మీద ప్రేమ ఉంది అంటావు. అవును అన్నట్లు తలూపింది. అయితే ముద్దు పెట్టు అన్నాడు నీస్ మీద కూర్చొని నడుం చుట్టూ చెయ్యి వేసి. ఆ మాత్రానికే భయంతో చిరు చెమటలు పడుతున్నాయి. పెట్టు అన్నాడు. అతను అంత దగ్గరగా ఉంటే అతని ఊపిరి ఆమెకు తగులుతుంది. మెల్లగా షివరింగ్ స్టార్ట్ అయింది.
ఏమైంది, కమాన్ అన్నాడు. ఆమె లేత ఆదరాలు వణుకుతున్నాయి. నువ్వు పెడతావా నేను తీసుకోనా అనగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అతని మీద చేయి వేసి ఆ చేతులని భుజాల వరకు తీసుకెళ్ళి అతని కళ్ళలోకి చూడాలంటే భయం వేసి ఆమె పెదవులు అతని నుదురికి తాకించింది. అలా తాకగానే చిన్నగా నవ్వుతూ, నేనేమైనా చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా? అక్కడ ముద్దు పెడుతున్నావు, నాకు ఇక్కడ కావాలి అంటూ అతని లిప్స్ చూపించగానే పాప హార్ట్ బీట్ హండ్రెడ్ క్రాస్ అయింది. ప్లీజ్ సార్ అనింది తల పక్కకి తిప్పి. దేనికి ప్లీజ్? ఇప్పుడు నేను నిన్నేం చేయట్లేదు కదా, నువ్వే నాకు ముద్దు పెడుతున్నావు అన్నాడు టీజింగ్ వాయిస్తో. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తోంది. చూసింది చాలు కానీ పెట్టు, ఇంటికి వెళ్దాం అన్నాడు. ఇక వణుకుతున్న ఆదరాలతో ముందుకు తెస్తూ ఉంటే ఇద్దరు మైమరుపుగా కళ్ళు మూసుకున్నారు. పాప బాబుని ఒక్క తోపు తోసి అక్కడి నుండి పారిపోతుండగా టక్కున ఆమె చెయ్యి పట్టి వెనక్కి గుంజాడు. అంతే, బాబు ఒడిలో చేరిపోయింది. ముద్దు పెట్టమంటే పారిపోతున్నావా? నువ్వు పారిపోయినా మళ్ళీ నా దగ్గరికే రావాలి కదా, ఆ విషయం మర్చిపోయావా అని అతడి ఒడిలో ఉన్న అన్వికని ఇంకా దగ్గరికి పొదువుకుంటూ your so gorgeous అన్నాడు. ఆమె చెవి దగ్గరికి వచ్చి. అంత దగ్గరగా ఉన్న అతడి ఊపిరి ఆమెకు తగులుతుంటే ఒంట్లో వేడి సెగలు పుడుతున్నాయి అనుకి. మరీ అంత బ్లష్ అవ్వకు బేబీ, నిన్ను ఇప్పుడే ఏం కొరికి తినేయనులే అంటూ పాప బుగ్గ కొరికాడు. అనింది నొప్పికి. బావుందా అన్నాడు. కొరికి తినేయను అన్నారు, ఎందుకు కొరుకుతున్నారు అనింది అదే ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. అబ్బా, ఎంత ఇన్నోసెంట్గా మాట్లాడకే, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇలా బుజ్జి పప్పిలాగా ఫేస్ పెడితే అస్సలు కంట్రోల్లో ఉండట్లేదు అనగానే ఏంటి అనింది. వయసు అన్నాడు. నీకు ఈ డ్రెస్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇది డ్రెస్ కాదు, హాఫ్ శారీ, అదే ఇన్నోసెంట్తో చెప్పింది. ఇప్పుడు చెప్పు, నీకు నన్ను కిస్ చేయాలని ఉందా లేదా? ఉంటే ముద్దు పెట్టు, లేకపోతే నిన్ను బలవంతం చేయను. అతనంటే ఆమెకి చాలా ఇష్టం, కానీ అంత చొరవగా అతనితో ఉండాలంటే భయం వేస్తోంది అనుకి. ఎందుకంటే ఎప్పుడు అలాంటి ఫీలింగ్ ఫేస్ చేయలేదు తను. ఇప్పుడు కిస్ పెట్టాలని లేదు అని చెబితే ఫీల్ అవుతాడేమో అని భయం వేస్తుంది, కానీ పెట్టాలంటే ఏదోలా ఉంది. తనకసలు అతన్ని చూడాలంటేనే భయం. అలాంటిది ముద్దు పెట్టమని డైరెక్ట్గా అడిగితే ఇంకేం చేస్తుంది? అంత దగ్గరగా ఉన్న అతన్ని చూస్తుంటే చల్ల చెమటలు పుడుతున్నాయి. ఇక వణుకుతున్న ఆదరాలని కళ్ళు మూసుకొని అతని పెదవులకి చిన్నగా తాకించింది. అగస్త్య సైడ్ స్మైల్తో ఆమె మెడవంపులోకి చేతులు పోనిచ్చి దగ్గరగా అదుముకొని ఇరు పెదాలని ఏకం చేశాడు. మొదటిసారిగా అదర చుంబనంలో ఎన్నో తెలియని భావాలు, ఆ ముద్దులో ఎంతో ప్రేమ దాగుంది.
అది ఇద్దరి ప్రేమని ఒకటి చేసే అంత. ఆమె తేనెలూరే అదరాలని జుర్రుకుంటూ టెన్షన్తో గొంతు తడారిపోయింది అనుకి. ఆమె అదర అమృతాన్ని అమంతం జుర్రుకొని వాళ్ళిద్దరి ప్రేమ గుర్తుగా ఆమె పెదవులపై అదర సంతకం చేసి వదిలాడు. అగస్త్య తడి చేరిన పెదవులని తుడుచుకుంటూ అతన్ని డైరెక్టుగా చూడలేక కళ్ళు కిందకి దించింది. నీకు ఇలాంటి భయం పోవాలనే నేను చొరవ తీసుకున్నాను. నువ్వు మరీ పూర్ గర్ల్ లాగా ఉండకు బేబీ. అయినా నాకు ఇలా ఉంటే చాలా బాగా నచ్చావు. మరి ఇన్నోసెంట్లో కాదు, అప్పుడప్పుడు కాస్త ఇలాంటి వాటికి సహకరించాలి అంటూ కళ్ళెగరేశాడు. పోండి సార్ అంటూ అక్క నుండి పరుగున వెళ్ళి కార్లో కూర్చుంది అను. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.